Hello viewers, welcome back to Lavanya randoms. మనకి ఏ షాప్ అయితే బెస్ట్ ప్రైస్లో ఇస్తుందో మంచి కలెక్షన్స్ని ఆ షాప్ వెతుక్కుంటూ వెళ్ళిపోతాం కదా. సో అలాంటి కలెక్షన్స్ ఇవాళ నేను మీకు చూపించిపోతానండి ఫ్రమ్ శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్. వీళ్ళ దగ్గర wholesale, retail, single piece, bulk orders అన్నీ యాక్సెప్ట్ చేస్తారు. మీరు ఏదైనా మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ, ఆల్రెడీ చేస్తున్నా లేదా మీ పర్సనల్ యూసేజ్కైనా కూడా విజిట్ చేయొచ్చు. ఆ, మంచి కలెక్షన్స్ ఉంటాయి, బట్ హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారు సింగిల్ పీస్ అయినా సరే. ఇది కేపీహెచ్బీ సుమిత్ర నగర్లో ఉంటుంది. డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు విజిట్ చేయాలంటే విజిట్ చేయొచ్చు, లేదా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవాళ మనకి kurtis, kurti sets, long dresses, long frocks, Narayanpet, so అన్నీ అయితే చూపించబోతున్నారు. స్టాక్ మాత్రం ఫుల్గా ఉందండి, సీజన్కి తగ్గట్లుగా పెట్టేశారు. మీరు చూడడమే లేటు, లాస్ట్ వరకు చూసి తర్- తర్వాత నచ్చింది స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. డీటెయిల్స్ అన్ని వీడియోలో ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోని.
Hello ma'am, welcome to Sri Sai Durga Collection. So ఈ రోజు వీడియో వచ్చేసి wholesale, retail and bulk order, single orders అన్నీ కూడాను మిక్సప్లో ఇస్తున్నాను అనమాట. ఆల్రెడీ మన స్టోర్ అడ్రస్ అందరికీ ఐడియా ఉంటుంది. శ్రీ సాయి దుర్గా కలెక్షన్స్ అండి, కూకట్పల్లి, హైదరాబాద్ సుమిత్రా నగర్లో ఉంది. Near by pillar number seven eighty two అనమాట. మీరు గూగుల్ మ్యాప్లో సెట్ చేసుకున్నా కూడాను లొకేషన్కి రావచ్చు. అండ్ మనకి ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు సర్వీసెస్ కూడా అవైలబుల్ ఉంటుందండి. నియర్ బై స్టోర్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా స్టోర్కి విజిట్ చేయండి. ఎందుకంటే మన దగ్గర starts from five ninety nine నుంచి సింగిల్ కుర్తీస్, అలాగే త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, long gowns, Narayanpets, pen kalamkaris and feeding kurtis, at the same time georgette kurtis, three piece sets అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనమాట. అప్ టు బ్రైడల్ వరకు మన దగ్గర కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ మేము రెగ్యులర్గా మా యూట్యూబ్లో అండ్ ఇన్స్టాలో రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉన్నాం. సో ఫస్ట్ వచ్చేసి సింగిల్ కుర్తీస్లో ఇక్కత్ కుర్తీస్ మ్యామ్. ఇవి ఆల్రెడీ మనం ఇంతకుముందు కూడా వచ్చున్నాము. సో ప్రస్తుతం కొత్త కలర్ చార్ట్స్లో వచ్చేసాయి అనమాట. Single kurti like prince cut కాన్సెప్ట్లో వచ్చేస్తుంది, ఎలైన్ కాన్సెప్ట్. అండ్ మనకి వన్ సైడ్ వచ్చేసి ఇలా పాకెట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. ఇవన్నీ కూడాను మన ఓన్ కస్టమైజేషన్లో రెగ్యులర్గా ఎవ్రీ వీక్ చేంజ్ అవుతూ ఉంటుంది, డిజైన్స్ కానీ ప్యాటర్న్స్ కానీ. ఎవ్రీ వీక్ మన స్టోర్లో సింగిల్ కుర్తీ స్టాక్ అప్డేట్ ఉంటుంది అనమాట. సో ఇక్కత్ కుర్తీ కాన్సెప్ట్ ఇది వచ్చేసి price only five ninety nine range. So ఇందులో కూడాను కలర్ చార్ట్స్ ఉన్నాయన్నమాట. ఈచ్ ప్యాటర్న్కి four to six colour charts అయితే ఖచ్చితంగా ఉంటుంది. సో ఇలా ఫోర్ కలర్ చార్ట్స్ అయితే ప్రస్తుతం ఇప్పుడు కొత్తగా వచ్చిన స్టాక్ అప్డేట్లో వచ్చిన update only five ninety nine range మాత్రమే. Sizes M to double X L sizes వరకు ఉంటుంది. అండ్ ఇక్కత్లో ఎస్ సైజ్ వాళ్ళకి కూడాను స్టాక్ అయితే ఉంటుంది. అండ్ మీకు వీడియో కాల్ యాక్సెస్ ఉంటుంది. ఆ ఫొటోస్ కావాలన్న వాళ్ళకి ఫొటోస్ షేర్ చేస్తాము. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి కలంకారీ కుర్తీస్. ఇవన్నీ కూడాను మీకు డైలీ వేర్, ఆఫీస్ వేర్ పర్పస్లో యూజ్ అవుతుంది అనమాట. సేమ్ కాన్సెప్ట్ ఎలైన్ కాన్సెప్ట్లోనే వచ్చేస్తుంది. And V neck pattern same price five ninety నైన్లోనే వచ్చేస్తుంది. That price వచ్చేసి సైజెస్ వచ్చేసి M to double X L sizes ఉంటుంది. Like three by four sleeves ఇచ్చేస్తారు. అండ్ మనకి same as usual right side pocket provide చేసి ఉంటుంది అనమాట. సో ఇందులో కూడాను మన దగ్గర number of prints, number of designs A line ప్యాటర్న్లో వచ్చేస్తుంది. సో ఇవన్నీ ప్రింట్స్ అండి.
మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా తీసుకెళ్ళొచ్చు, ఆర్ ఎన్ని సెట్స్ కావాలనుకున్నా కూడాను తీసుకెళ్ళొచ్చు అనమాట స్టోర్కి వచ్చి.
ఇవన్నీ
అండ్ మీకు యూఎస్ఏ క్లయింట్స్ అందరికీ కూడాను వీడియో కాల్ యాక్సెస్ ఉంటుంది. సో వీడియో కాల్ ప్రొవైడ్ చేయమంటే ఏ టైంకి షెడ్యూల్ చెప్తే ఆ టైంకి కాల్ అయితే షెడ్యూల్ చేస్తాము. Same five ninety nine range. Next range వచ్చేసి six ninety nine, only six ninety నైన్కి మనకి క్రేప్లో floral frock with western concept అనమాట. ఇది వచ్చేసి కూడాను మన దగ్గర ట్వంటీ డిజైన్స్ వరకు ఎప్పుడూ అప్డేట్ అవుతానే ఉంటాయి మ్యామ్ డిజైన్స్. ఆల్మోస్ట్ స్టోర్కి విజిట్ అయిన ప్రతి కస్టమర్ పర్చేసింగ్లో ఈ ఆర్డర్ అండ్ ఇక్కత్ అండ్ కలంకారీస్ అయితే ఖచ్చితంగా ఉంటుంది సింగిల్ కుర్తీస్లో. And at the same time మన దగ్గర నైటీస్ కూడా ఉంటాయి ఓన్ కస్టమైజేషన్లో వచ్చినవి. So like same V neck pattern వచ్చేస్తుంది అండ్ బటన్స్ ఇచ్చేస్తారు. లైక్ ఫ్రాక్ స్టైల్ కాన్సెప్ట్ అనమాట. హెవీ ఫ్రిల్స్ ఇచ్చేస్తారు అండ్ గేరా కూడా పెద్దగా వచ్చేస్తుంది. అండ్ కింద వచ్చేసి సింగిల్ ఫ్రిల్ కాన్సెప్ట్లో ప్రొవైడ్ చేస్తారనమాట. సూపర్ అంటే సూపర్ కలెక్షన్స్ అండ్ మంచి మంచి కలర్ చార్ట్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడాను price only six ninety nine. మీకు హోల్సేల్లో కావాలనుకున్న వాళ్ళకి ప్రైజెస్ డిఫరెంట్ అనమాట. సో ఇవన్నీ కలర్ చార్ట్స్. సో మీకు ఏది నచ్చినా కూడా ఇక్కడి నుంచి స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు ఫోటో కావాలనుకున్నా మేము ఓపెన్ ఫోటో షేర్ చేస్తాము. సైజెస్ వచ్చేసి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్. అన్ని సైజెస్లోనూ స్టాక్ ఉంటుందండి. ఎవ్రీ వీక్ అప్డేట్ అయిపోతూనే ఉంటుంది. డిజైన్స్ టు డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. సో ఇలా ఆల్మోస్ట్ ట్వంటీ డిజైన్స్ ఉన్నాయండి ప్రస్తుతం ఓన్లీ జార్జెట్ గౌన్స్లో. Price only six ninety nine range. So మీకు పేస్టల్స్ అంటే పేస్టల్స్, డార్క్ కలర్స్ అంటే డార్క్ కలర్స్, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడాను మిక్స్ అండ్ మ్యాచ్లో ఎవ్రీ వీక్ అప్డేట్ చేస్తూ ఉంటాము. Only six ninety nine range and shipping అయితే అడిషనల్ ఉంటుందండి ఆన్లైన్లో పర్చేజ్ చేసిన వాళ్ళందరికీ. అండ్ సేమ్ బడ్జెట్ ప్రైస్లో వచ్చిన మన ఓన్ కస్టమైజేషన్లో తీపిచ్చామన్నమాట స్ట్రైట్ కట్ కుర్తీస్. ఈ సైజెస్ అయితే M to five X L size వరకు కూడాను మన దగ్గర రెగ్యులర్గా అప్డేట్ అయిపోతూ ఉంటుంది. And frock styles, straight cuts రెండు డిజైన్స్ ఉంటాయండి. సో ప్రస్తుతం నేను చూపిస్తుంది వచ్చి straight cut, like high neck concept ఇచ్చేస్తారనమాట neck line వచ్చేసి. అండ్ డీటెయిలింగ్ అంతా కూడాను ఇక్కడ అంతా కూడాను కాంతా వర్క్ ఫినిషింగ్తో మనకి flower design with knot work finishing అనమాట. హ్యాండ్ వర్క్ అంతా కూడాను హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఇచ్చేస్తారు. And three by four sleeves వచ్చేస్తుంది. స్ట్రైట్ కట్ కాన్సెప్ట్ అండి, ప్యూర్ కాటన్ పీస్ అనమాట. సో మీకు ఆఫ్టర్ వాష్ కూడాను కలర్ పోయే ఛాన్స్ అయితే అస్సలు లేదు అండ్ షింక్ అయ్యే ఛాన్స్ కూడా అస్సలు ఉండదు. ఆఫ్టర్ వాషే మేము స్టిచ్చింగ్ చేయిస్తాం కాబట్టి. సో ఇది వచ్చేసి ఈ డిజైన్స్ వచ్చేసి మన దగ్గర up to five X L, M to five X L size వరకు కూడా అవైలబుల్ ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీకు ట్రయల్ ఆప్షన్ చెక్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా స్టోర్ని అయితే విజిట్ చేసి ట్రై చేసుకోవచ్చు. సో ఇలాంటి డిజైన్స్ అనమాట అన్నీ కూడాను మల్టిపుల్ డిజైన్స్, చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడాను. సో ప్రైస్ వచ్చేసి ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. సో లేటెస్ట్ వీ నెక్స్ ఉన్నాయి, రౌండ్ నెక్స్ ఉన్నాయి.
సో ప్యాటర్న్ కూడా చేంజ్ అవుతుంది కలెక్షన్ కన్నిటికి
యా సేమ్ స్ట్రైట్ కట్స్ అన్నీ కూడాను, జస్ట్ నెక్ లైన్ పార్ట్స్ మాత్రము వర్క్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్.
జస్ట్ అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి నేను ఇక్కడ షేర్ చేస్తున్నాను. మీకు ఫుల్ వీడియో కావాలనుకుంటే మా యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఫాలో అయితే అక్కడ మీకు డీటెయిలింగ్గా full video with prices and sizes మేము మెన్షన్ చేస్తుంటాము. సో అక్కడ చెక్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ నెంబర్ ఆఫ్ నేను కొన్నే చూపిస్తున్నాను దీంట్లో. ఆల్మోస్ట్ మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయండి దీంట్లో.
ఇవన్నీ మీకు simple and elegant look వస్తుందండి మీకు.
ఇలాంటి single kurtis yeah daily wear office వేర్కి ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. ఓన్లీ ట్రిపుల్ నైన్లోనే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ డి డిజైన్ వచ్చేసి పండగ వచ్చేసింది కాబట్టి మళ్ళీ మన కస్టమైజేషన్లో మన స్టాక్ అయితే వచ్చేసిందండి. That Narayanpet అనమాట. ఆల్మోస్ట్ మనం స్టోర్లో ప్రతి ఇయర్ అప్డేట్ అవుతుంది. మళ్ళీ సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ స్టాక్ వచ్చేసిందండి. ప్రైజెస్ కూడాను మీ అందరి కోసం చాలా అంటే చాలా budget price, only seven ninety నైన్లోనే ఇస్తున్నానండి ఇప్పుడైతే. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ చార్ట్స్ కూడాను కొత్త కలర్ చార్ట్స్ కూడా యాడ్ అయ్యాయి అనమాట. సో డీటెయిలింగ్కి వెళ్ళిపోతే ప్లెయిన్ నారాయణపేట అండి, ప్యూర్ కాటన్లో వచ్చేస్తుంది. నెక్ లైన్ వచ్చేసి రౌండ్ నెక్ అండ్ మనకి యోక్ పార్ట్ డీటెయిలింగ్ వచ్చేసి జస్ట్ సింపుల్గా సెల్ఫ్ పోట్లీ బాల్స్ ఇచ్చేసారనమాట. అండ్ మనకి ప్రిన్స్ కట్ కాన్సెప్ట్లోనే ఫ్రాక్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. అండ్ పట్టు కాన్సెప్ట్లోనే మనకి ఎల్బో స్లీవ్స్ వచ్చేస్తుంది. అండ్ సేమ్ ఫ్రిల్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది. అండ్ మీరు బార్డర్ చూడొచ్చు, మంచి designer bandhani sorry designer style డిజైనర్ స్టైల్లో మనకి పట్టు కాన్సెప్ట్ వీవింగ్ స్టైల్లోన బార్డర్ అనేది హైలైట్ చేశారు.
zari వస్తుంది.
అండ్ మనకి ఫుల్ లెంత్లో లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసి ఉంటుంది. ఇది మీరు సెవెన్ నైంటీ నైన్లో ఫ్యాబ్రిక్ తెచ్చుకోవడం కూడా చాలా కష్టం.
చాలా కష్టం అండి. ఆ ప్రైస్కి అయితే మీకు ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉండదు.
యా ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. Full length long gown, fifty six నుంచి ఫిఫ్టీ ఎయిట్ హైట్ ఉంటుంది. ఆల్ట్రేషన్ హైట్ ఇష్యూ ఉన్న వాళ్ళు ఆల్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. సైజెస్ కూడాను M to double X L sizes అయితే అవైలబుల్ ఉంది. అండ్ అవైలబిలిటీ చెక్ చేసుకొని తర్వాత మీరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలండి ఖచ్చితంగా. సేమ్ ప్యాటర్న్లో next colour maroon with maroon border, same seven ninety nine range. And next black with maroon. చాలా మంచి కలర్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోకండి. Only seven ninety nine, shipping additional ఉంటుంది. ఆన్లైన్లో పర్చేజ్ చేసిన వాళ్ళకి, స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకైతే ట్రై చేసుకోవచ్చు. సో సేమ్ ప్రైస్ రేంజ్లోనే one more pattern with self border. ఇది కూడాను మోస్ట్ రిక్వెస్టెడ్ అండ్ మన దగ్గర బాగా ట్రెండ్ అయిన డిజైన్ అనమాట. సో ఇలా మనకి హెవీ గేరా వచ్చేస్తుంది విత్ సెల్ఫ్ అనమాట. సో గ్రీన్ కలర్లో చూపించేస్తున్నాను with self potli balls and prince cut concept వచ్చేస్తుంది. అండ్ మనకి స్లీవ్ పార్ట్ చూడొచ్చండి, సెల్ఫ్ డిజైనర్ స్టైల్లో ఇచ్చేసారనమాట విత్ వీవింగ్ అనమాట, zari weaving. So overall dress look ఇలా ఉంటుంది with big size border, front and back as it is ఉంటుంది. సేమ్ సెవెన్ నైంటీ నైన్ రేంజ్లోనే వచ్చేస్తుంది. సో సేమ్ ఇదే ప్యాటర్న్లో మన దగ్గర కలర్ ఆప్షన్స్. సో ఇవన్నీ కూడాను ఫాస్ట్గా మూవ్ అయిపోతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ర్యాపిడో త్రూ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే ఫాస్ట్గా ర్యాపిడో త్రూ అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సేమ్ పర్పుల్ కలర్ షేడ్, ఇట్లా హెవీ గేరా వచ్చేస్తుంది. అండ్ సేమ్ ప్యాటర్న్లో one more piece with maroon shade. ఇవన్నీ కూడాను ఎం సైజ్ అయితే ఫాస్ట్గా కలర్ సైజెస్ అయిపోతుంది మ్యామ్. సో అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆఫ్టర్ that order అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ అందరికీ నచ్చే colour wine colour, so pure కాటన్లో వచ్చేస్తుంది మీకు. సో ఓవరాల్ ఇలా ఉంటుంది with four colour, seven ninety nine range. And next concept in same Narayanpet అనమాట. మంచి కలర్ చార్ట్, సో మంచి Rama blue colour shade with maroon వచ్చేస్తుంది. అండ్ ఫుల్లీ స్టిచ్డ్లో బెల్ట్ వచ్చేస్తుందండి. Full stitched and elbow sleeves వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్. అండ్ మనకి చూడొచ్చు బార్డర్ కూడాను లక్ష్మీ బార్డర్ అనేది ప్రొవైడ్ చేస్తారనమాట. Front and back as it is ఉంటుంది అనమాట. సేమ్ ప్రైస్ సెవెన్ నైంటీ నైన్లోనే వచ్చేస్తుంది. With M to double X L sizes అయితే అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సేమ్ ప్యాటర్న్లో మన దగ్గర కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. జస్ట్ ఒక ప్యాటర్న్ ఓపెన్ చేసాం కాబట్టి just as usual maroon, green and wine, same borders అండి, సేమ్ ఉంటుందన్నమాట. Same price M to double X L sizes ఉంటుంది. అండ్ ప్రైస్ వచ్చేసి only seven ninety nine. And next pattern వచ్చేసి కలంకార్ సారీ ఇక్కత్ స్టైల్లో వచ్చిన నారాయణ పేట్స్ అనమాట. మోస్ట్ ట్రెండ్ అయింది అనమాట. లాస్ట్ ఇయర్ మనకి బాగా చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయింది స్టాక్ అయితేను. సేమ్ ప్యాటర్న్లో ఇక్కత్ స్టైల్ వచ్చేసింది. And same as usual Lakshmi border provide చేస్తారు. సైజెస్ అయితే only X L and double X L రెండు సైజెస్లో మాత్రమే స్టాక్ అయితే అవైలబుల్ ఉందండి. ఎంఎల్ వాళ్ళకైతే స్టాక్ ప్రొవైడ్ చేయలేము. సేమ్ ప్యాటర్న్లో వన్ మోర్ కలర్ ఆప్షన్ వచ్చేసి wine with green combination.
So limited size option కాబట్టి fast booking చేసుకుంటే బెటర్.
Yeah yeah అంటే ఇన్ కేస్ ఎల్ సైజ్ కావాలనుకున్నా కూడాను you can alter అనమాట. ఇన్సైడ్ మార్జిన్స్ ఉంటాయి కాబట్టి సో మీరు ఫిట్టింగ్ చేయించుకోవచ్చు, నో ఇష్యూ దాంట్లో.
ఓకే,
సేమ్ ప్రైస్ అండి, సెవెన్ నైంటీ నైన్లోనే వచ్చేస్తుంది with X L and double X L sizes మాత్రమే. అండ్ నెక్స్ట్ డీటెయిలింగ్ వచ్చేసి పెన్ కలంకారీస్. పెన్ కలంకారీస్లో లాంగ్ గౌన్స్.
అసలు చాలా బాగుందండి కలర్ కానీ డిజైన్ చూసుకుంటే మీకు.
ఇది ఆల్రెడీ మనము ఎవ్రీ ఇయర్ అప్డేట్ చేస్తూ ఉంటాము. దసరా సీజన్ వచ్చింది అంటే ఖచ్చితంగా మన స్టోర్లో ఈజీ టు ఈజీ ఒక థౌజండ్ నుంచి టూ థౌజండ్ పీసెస్ సేల్ అయిపోతాయి అనమాట. సో పెన్ కలంకారీలో మళ్ళీ స్టాక్ వచ్చేసింది విత్ పీకాక్ డిజైన్ అండి, చూడొచ్చు డీటెయిలింగ్. అండ్ మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్లో వస్తుంది. మీకు డౌట్ ఉంటే ఖచ్చితంగా స్టోర్కి వచ్చి ట్రై చేసుకోండి. అండ్ మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ గేరా పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేస్తారు. అండ్ లక్ష్మీ బార్డర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట, heavy big border and full length lining వచ్చేస్తుంది. And front and back as it is ఉంటుందండి ఫ్రాక్ అంతా కూడాను. సో సేమ్ ప్యాటర్న్లో మన దగ్గర ఫోర్ కలర్ చార్ట్స్ ఉన్నాయండి. సో నెక్స్ట్ వచ్చేసి black and red. So black and with black with maroon colour షేడ్లో వచ్చేసింది. అండ్ వన్ మోర్ వచ్చేసి maroon with maroon same. And next వచ్చేసి purple with maroon. So overall ఇలా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి only twelve ninety nine range అండి, సేమ్ ప్రైస్. సో ఇలా ఉంటుందన్నమాట. M to double X L sizes అయితే అవైలబుల్ ఉంటుంది, full length long gown. And next కూడాను మంచి పార్టీ వేర్ లుక్లో వచ్చేస్తుంది లాంగ్ గౌన్. ఆర్గంజా ఫ్యాబ్రిక్ పైన సీక్వెన్స్ అండి. సీక్వెన్స్ అయితే మోస్ట్ ట్రెండింగ్ మన దగ్గర. ఎవ్రీ టైం మనము సీక్వెన్స్లో బూటీస్లో కాన్సెప్ట్లో యాడ్ చేస్తూనే ఉంటాం, అది అయిపోతూనే ఉంటుంది స్టాక్. ప్రస్తుతం ఆర్గాన్జాలో ఓన్లీ త్రీ కలర్ చార్ట్స్ మాత్రమే వచ్చాయండి. లాస్ట్ టైం ఒక ఎయిట్ కలర్స్ వరకు ఇచ్చాను. సో ఇప్పుడు త్రీ త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. విత్ సైజెస్ అయితే M to double X L sizes అనమాట. సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ మనకి అంతా కూడాను సిల్వర్ జరీతో బూటీస్ వచ్చేస్తాయి. సో ఫ్రాక్ అంతా కూడాను బూటీస్ వచ్చేస్తాయండి, చూడొచ్చు మీకు.
జరీ బూటీస్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. అండ్ స్లీవ్ పార్ట్ కూడాను మనకి జరీ ఫినిషింగ్ ఇచ్చేసారు. అండ్ స్లీవ్స్ కూడాను మనకి ఇంత చిన్న చిన్న రఫుల్ కాన్సెప్ట్లోనూ ఎండింగ్స్ అనేది ఫినిషింగ్ ఇచ్చారు. అండ్ హెవీగా ఫ్రిల్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇలా గేరా పార్ట్ అండ్ మనకి దామన్ ప్లేస్ వచ్చేసి మనకి ఇంత కొంచెం క్రషీ కాన్సెప్ట్లో వచ్చేస్తుంది అనమాట. With same floral design with zari concept అనమాట అది కూడా. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. మన దగ్గర త్రీ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి only fourteen ninety and shipping అయితే అడిషనల్ ఉంటుంది. Sizes M to double X L. Same ప్యాటర్న్లో మన దగ్గర టూ మోర్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి with black and white, black and silver sorry. So next colour వచ్చేసి బ్లాక్ అండ్ సిల్వర్ కాంబినేషన్లో వచ్చేసింది అనమాట. Same sizes M to double X L sizes. And third colour వచ్చేసి మంచి రామా బ్లూ కలర్ షేడ్ అండి. సో సో త్రీ కలర్స్ కూడాను చాలా బాగుంటాయి, మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా ఆర్డర్ బుక్ చేసుకోండి. Only twelve sorry fourteen ninety range. And sequence sequence నారాయణపేటలో long gowns మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూపిస్తున్నాను నారాయణపేట లాంగ్ గౌన్స్లోనే. సో మీరు ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్, సీక్వెన్స్లో కావాలంటే సీక్వెన్స్, ఆర్గాన్జాలో అంటే ఆర్గాన్జాలో బుక్ చేసుకోవచ్చు. So purple colour shade open చేశాను విత్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. అండ్ రౌండ్ నెక్ కాన్సెప్ట్ ఇచ్చేస్తారు. అండ్ బూటీస్ వచ్చేసి మనకి గోల్డెన్ జరీ బూటీస్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. అండ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ కాటన్ పైన వచ్చేస్తుంది. అండ్ మనకి స్లీవ్స్ వచ్చేసి కూడాను elbow sleeves with Lakshmi border concept ఇచ్చేస్తారు. అండ్ సేమ్ హెవీ గేరా పార్ట్ అండ్ మనకి దామన్ వచ్చేసి కూడాను లక్ష్మీ బార్డర్ ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్ కూడా వచ్చేస్తుంది. Front and back as it is ఉంటుందండి. ఓన్లీ త్రీ కలర్ ఆప్షన్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి ప్రస్తుతం. ప్రైస్ వచ్చేసి only fourteen ninety with M to double X L sizes. So ఇక్కడ ఏది నచ్చినా కూడాను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉంటే మా ఇన్స్టాగ్రామ్ని కానీ మా యూట్యూబ్ని కానీ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్లో ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టికల్ మాది ఫోటో ఆర్ వీడియో షేర్ చేస్తూ ఉంటాము. So next pattern, so next colour వచ్చేసి black with maroon colour shade, same M to double X L size. And last one వచ్చేసి maroon with maroon border with self వచ్చేస్తుంది అనమాట. ఓవరాల్ బూటీస్ వచ్చేస్తాయి. అండ్ ఫ్రంట్ సైడ్ బూటీస్ ఎలా ఉందో same as it is back side కూడాను బూటీస్ వచ్చేస్తుంది అనమాట. సో ఓవరాల్ ఇలా ఉంటుంది. Only price fourteen ninety M to double X L size. Same నారాయణపేటలోనే మన దగ్గర one more design with frill concept అనమాట.
సో డిఫరెంట్ ప్యాటర్న్ అండి, బొటిక్ స్టైల్లో వస్తుంది మీకు అంతా.
సో యా బొటిక్ స్టైల్లో వచ్చేస్తుంది. అండ్ డీటెయిలింగ్కి వెళ్ళిపోతే మనకి బ్లాక్ కలర్ షేడ్ ఓపెన్ చేశాను నేను. అండ్ డబుల్ బట్ ఇలా మనకి పోట్లీ బాల్స్ అనేది పోట్లీ బాల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారు విత్ జరీవి.
పోట్నీ బాల్స్ వస్తుంది.
And three by four sleeves వస్తుందండి. మనకి మంచి లక్ష్మీ బార్డర్ ప్రొవైడ్ చేస్తారు విత్ బిగ్ సైజ్ అనమాట. త్రీ బై ఫోర్ స్లీవ్స్ వచ్చేస్తుంది. అండ్ ఫ్రిల్ కాన్సెప్ట్ చూడొచ్చు. ఫ్రిల్స్ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లోనే ఫ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. అండ్ హెవీ గేరా కూడా పెద్దగా వస్తుంది అనమాట. సో ఓవరాల్ డ్రెస్ లుక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ మనకి దామన్ ప్లేస్ కూడాను బిగ్ సైజ్ బార్డర్ వచ్చేస్తుంది with elephant design and Lakshmi border కాన్సెప్ట్లో. సో అండ్ ఫుల్ లెంత్లో లైనింగ్ కూడా వచ్చేస్తుంది. Price only fourteen ninety M R P మాత్రమే. అండ్ సైజెస్ కూడాను M to double X L sizes అయితే అవైలబుల్ ఉంటుందండి. సేమ్ సేమ్ ప్యాటర్న్లో మన దగ్గర ఫోర్ కలర్ చార్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి పర్పుల్, సేమ్ ఫ్రిల్ స్టైల్ వచ్చేస్తుంది.
సో ఇలా వచ్చేస్తుంది సేమ్ ఫ్రిల్ కాన్సెప్ట్లోనే. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ విత్ గ్రీన్. సో ఇక్కడ ఏది నచ్చినా కూడాను ఫాస్ట్గా బుక్ చేసుకోండి, హోల్డింగ్ అయితే ఉండదు. ఎవరు పే చేస్తే వాళ్ళకే ఆర్డర్ అనేది ప్లేస్ చేయడం జరుగుతుంది. ఆర్ ఎల్స్ స్టోర్కు విజిట్ అయితే ఇంకా మంచిది, ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి collection. So next pattern same ప్యాటర్న్లోనే మనకి one more colour. And next వచ్చేసి మంచి Rama green colour shade. Same ఇవన్నీ కూడాను సైజెస్ అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాతనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవ్వరు కూడాను పేమెంట్ చేయొద్దు, ఆర్డర్ కన్ఫర్మ్ అయిన తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. Sizes M to double X L only fourteen ninety. Next వచ్చేసి మన దగ్గర three piece sets from five ninety nine range. ప్రస్తుతం నేను చూపిస్తుంది వచ్చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ నైంటీ నైన్ చూపిస్తున్నాను విత్ త్రీ పీస్ సెట్ అనమాట. హెవీ డీటెయిలింగ్ వర్క్ కూడా చూడొచ్చు. మీకు చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్, ఆల్మోస్ట్ ఇంకా హోల్సేల్ అనుకోవచ్చు ప్రైజింగ్ కూడాను. సో నెక్ లైన్ చూడొచ్చండి, చాలా హెవీ పర్ల్ వర్క్ ఇచ్చేస్తారు విత్ బీడ్ వర్క్ ఫినిషింగ్ అనమాట. మంచి డార్క్ కలర్స్ అండ్ పేస్టల్ కలర్స్లో ఫుల్ స్టాక్ ఉందండి. Starts from twelve hundred. Party wears అయితే మన దగ్గర ట్వెల్వ్ నైంటీ నైన్ నుంచి అప్ టు త్రీ థౌజండ్ వరకు కూడాను స్టాక్ ఉంటుంది. సో డీటెయిలింగ్ వచ్చేసి మనకి త్రీ బై ఫోర్ స్లీవ్స్ వస్తుంది. Straight cut concept with full length lining వచ్చేస్తుంది. అండ్ బాటమ్ యాజ్ యూజువల్ మనకి స్ట్రైట్ కట్ కాన్సెప్ట్లోనే బాటమ్ సెల్ఫ్ ఇచ్చేస్తారు. స్టైల్లో మనకి సీక్వెన్స్ బుటీస్ దుపట్టా అనేది హైలైట్ చేశారనమాట. Only twelve ninety nine M to double X L sizes అండి. ఇక్కడ మీకు త్రీ పీస్ సెట్స్ ఏవి కావాలనుకున్నా కూడాను ఇన్స్టా ఫాలో అవ్వండి, అక్కడి నుంచి పర్చేజ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ కొన్ని శాంపిల్కి మాత్రమే చూపిస్తున్నాను. సో సేమ్ ప్యాటర్న్లో one more colour with lavender colour shade. So same pattern and dupatta style కూడా చూడొచ్చు. ఓన్లీ ట్వెల్వ్ నైంటీ నైన్ మాత్రమే. M to double X L sizes అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ వచ్చేసి అండ్ నెక్స్ట్ స్టైల్ వచ్చేసి మనకి చందేరి స్టైల్లో వస్తుందండి దుపట్టా. సో చూడొచ్చు, వైన్ కలర్లో heavy neck line pattern, neck line అంతా కూడాను stone work and bead work finishing ఇచ్చేసారు. అండ్ దుపట్టాస్ అయితే చాలా బాగుంటాయి mainly, and big size dupattas ఉంటాయండి. సో ఓవరాల్ చూడొచ్చు, ఇలా ఉంటుంది overall dress look. Wine colour with self ఆర్గా sorry మంచి Chanderi dupatta style, only twelve ninety nine range. And ఇది వచ్చేసి మనకి contrast combination, pink with lemon yellow combination and heavy detailing అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఆర్గంజా స్టైల్లో dupatta with cut work. Neck line part అంతా కూడాను మనకి హెవీగా కద్దన work and bead work and French knot work అనేది ప్రొవైడ్ చేస్తారు. అండ్ ఫుల్ లెంత్ లైనింగ్స్ ఉంటాయి అన్నీ కూడాను. అండ్ ఫుల్ స్టాక్ ఉంటుంది M to double X L. In case ఈ వీడియో త్రూ మీకు స్టాక్ దొరకకపోయినా కూడాను మనం రెగ్యులర్గా అప్డేట్ చేస్తూనే ఉంటాం ప్యాటర్న్ టు ప్యాటర్న్. అండ్ ఈ ప్రైస్లోనే మన దగ్గర స్టాక్ వస్తూనే ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూడొచ్చు, పేస్టల్ కలర్ షేడ్లో dual shade dupatta, same twelve ninety nine range. Same ప్యాటర్న్లో మన దగ్గర ఇవి కలర్స్ అండి. మంచి Rama blue colour shade with dual shade dupatta. So మనకి ఇలా దుపట్టా వస్తుంది. కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయండి ఈచ్ అండ్ ఎవ్రీ ప్యాటర్న్కి. అండ్ సేమ్ ప్యాటర్న్లోనే వన్ మోర్ కలర్, మంచి running colour, purple shade with dual shade అనమాట. సో ఇలా దుపట్టాస్ కూడా వస్తాయి. కలర్ ఆప్షన్స్ కావాలనుకున్నా కూడాను మీరు వీడియో కాల్ త్రూ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి కూడాను సేమ్ ట్వెల్వ్ నైంటీ నైన్ రేంజ్లోనే అండి. నెక్ లైన్ చూడొచ్చు, మంచి lavender colour shade, pearl work ఇచ్చేస్తారు అండ్ చిప్ వర్క్ ఫినిషింగ్ వచ్చేస్తుంది. అండ్ మీకు దుపట్టా కూడాను హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన మనకి థ్రెడ్ వర్క్ ఫినిషింగ్తో బూటీస్ లాగా వచ్చేస్తుంది. And tie and dye concept, same price అండి, ట్వెల్వ్ నైంటీ నైన్లోనే వచ్చేస్తుంది. M to double X L. And same ప్యాటర్న్లోనే one more colour option వచ్చేసి మంచి Rama blue colour shade with self design వచ్చేస్తుంది అనమాట, same price. And last pattern అండి, ఇక్కడికే లాస్ట్ అవ్వలేదు, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, బట్ చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూపించడానికి, బట్ ఈ కలెక్షన్తో నేను ఎండ్ చేస్తున్నాను వీడియో అయితే. సో నెక్స్ట్ ప్యాటర్న్ చూడొచ్చండి, సేమ్ ఎయిటీన్ నైంటీ ప్రైస్లో వచ్చేస్తుంది. పర్ల్ వర్క్ డీటెయిలింగ్ ఎంత హెవీగా వర్క్ వచ్చిందో చూడొచ్చు. వీనెక్ ప్యాటర్న్లోనే నెక్ లైన్ వర్క్ అంతా కూడాను చాలా అంటే చాలా హెవీ ఫ్యాబ్రిక్ అండ్ మస్లిన్ ఫ్యాబ్రిక్లో టాప్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా కూడాను మనకి full length sorry bottom top కూడాను మనకి ఫుల్ లెంత్ లైనింగ్ వచ్చేస్తుంది. అండ్ దుపట్టా స్టైల్ చూడొచ్చు, కట్ వర్క్ స్టైల్లో dupatta with embroidery with organza fabric పైన హైలైట్ చేశారనమాట. Same M to double X L size eighteen ninety ఎంఆర్పీలో వచ్చేస్తుందండి. సేమ్ ప్యాటర్న్లో మన దగ్గర two more colour options with pink అండి and one more colour with green. So మీకు ఇక్కడ ఏది నచ్చినా కూడాను మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మన స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. Only eighteen ninety.